అనగనగా వనస్థలిపురం అనే గ్రామంలో మల్లయ్య తన భార్య అయిన కస్తూరి, తన కొడుకు వీరేశంతో నివసిస్తూ ఉంటాడు. మల్లన్న ఊర్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. కొడుకు వీరేశం మాత్రం అతిగారాభం వలన ఖాళీగా ఉంటూ తండ్రి సంపాదన మీదే ఆధారపడి ఉండేవాడు. అలా ఒకరోజు
కస్తూరి, ఏమో కస్తూరి, ఇలా రా ఒకసారి.
ఆ ఏంటయ్యా?
కస్తూరి, ఈ రోజుకి ఏదైనా వండవే, డబ్బులు సర్దుబాటు అవ్వలేదు, సరుకులు కొనడానికి డబ్బులు లేవు. రేపు ఏదైనా చేసి సరుకులన్నీ కొంటానే.
అదేంటయ్యా, మనమంటే ఏదో ఒకటి తింటాం, కానీ పిల్లాడు రోజు సప్పిడి కూడంటే ఎలా తింటాడయ్యా?
ఏం చేయమంటావే, ఊరిలో పనులు ఏమీ లేవు. ఉన్న పనులన్నీ చేసినా అంతంత మాత్రమే ఇస్తున్నారు. వయసు కూడా మీద పడుతుందే కస్తూరి, ఏ పని చెయ్యాలన్నా ఒళ్ళు సహకరించట్లేదే. అయినా తప్పక ఇల్లు గడవడం కోసం పని చేస్తున్నానే
అని బాధతో చెప్తాడు మల్లన్న.
బాధపడకులే అయ్యా, ఈ రోజుకి ఏదో ఒకటి వండి పెడతాలే, ఏం చేస్తాం
అని అంటుంది కస్తూరి భర్తని ఓదారుస్తూ. అలా కొంత సమయానికి వీరేశం ఇంటికి వస్తాడు.
అమ్మా అమ్మా అన్నం పెట్టు, బాగా ఆకలిగా ఉంది
అని అనడంతో వీరేశానికి అన్నం పెడుతుంది కస్తూరి.
ఏంటమ్మా ఎప్పుడు చూడు ఈ కూరలే వండుతావు? మంచిగా కోడి మాంసం మేక మాంసం వండొచ్చు కదా. ఊరిలో వాళ్ళందరి ఇంట్లో ఆదివారం వస్తే వాసనలు గుమగుమలాడుతాయి. మన ఇంట్లో మాత్రం ఆదివారం ఉండదు, పండుగ ఉండదు, ఎప్పుడూ సప్పటి కూడే ఉంటుంది. ఏంటో
అని కోపంగా అంటాడు వీరేశం.
అలా కాదురా నాయన, నా మాట విను. నాన్న ఈరోజు పనికి వెళ్తే ఏ పని సరిగ్గా దొరకలేదట, అందుకే సరుకులు తేలేకపోయాడు నాయన. అందుకే కూర వండలేకపోయాను. రేపు నీకు మంచి కూర వండి పెడతాలే, తిందువు. ఈ రోజుకి అన్నం తినరా నాయనా?
ఏంటి నువ్వు రేపు వండేది? మళ్ళీ రేపు ఇవే కూరలు వండి నాకు మళ్ళీ ఈ మాటలే చెప్తావు. నాకేం వద్దు, నువ్వే తినుకో ఈ అన్నం
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీరేశం. కొడుకు మాటలకి చాలా బాధపడుతుంది కస్తూరి.
ఏంటో ఈ పిల్లాడు, ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఎప్పుడు మారుతాడో ఏంటో, పాపం అన్నం కూడా తినలేదు.
ఇలా కొద్ది రోజులు గడుస్తాయి.
అమ్మా వేడి నీళ్ళు పెట్టు, స్నానం చేయాలి, బాగా అలసటగా ఉంది.
ఆ మాటలు విన్న మల్లన్నకి చాలా కోపం వస్తుంది.
ఏరా, ఊరి మీద బలాదూర్ తిరగడం అయిపోయిందా? అవునులే, చీకటి పడిందిగా. పగలు ఎంత తిరిగినా రాత్రికి ఇంటికేగా చేరేది. మనకు మరో పనేముంది? తినడం, తిరగడం, అవేగా మనం చేసే పెద్ద పనులు.
తండ్రి మాటలకి వీరేశానికి ఎక్కలేని కోపం వస్తుంది.
ఏంటి నాన్న ఎప్పుడు చూడు ఏదో ఒకటి అనకుండా ఉండలేవా?
ఏంటి దొరగారికి కోపం వస్తుందా? క్షమించండి బాబుగారు, మిమ్మల్ని ఏమీ అనకూడదుగా. కస్తూరి, దొరగారికి వేడి నీళ్ళంట పెట్టు, స్నానం చేసి తిని పడుకుంటారు. రేపొద్దున్నే ఊరి మీద పడి తిరగలిగా, బలం ఉండొద్దు.
ఏమయ్యా ఇప్పుడు అవన్నీ ఎందుకయ్యా? వాడి కోపం వస్తే మళ్ళీ తిండి మీద అలుగుతాడు.
అంతేలే అమ్మా, మీ ఆయనకి నేను తినడం ఇష్టం లేదు. నేను సంతోషంగా ఉంటే చూడలేడులే. ఎప్పుడు చూడు ఆ చప్పటన్నం, చారు, పచ్చడేగా. వాటికే మీ ఆయన అంత గొప్ప అయిపోతాడు. ఏదో అందరిలా రోజు పంచభక్ష పరమాణాలు పెడుతున్నట్టు. ఏ రోజైనా సరిగ్గా తిన్నామా? ఎప్పుడూ అదే బతుకు
అంటూ విసుక్కుంటాడు వీరేశం.
ఆ ఆ మాత్రమైనా నా రెక్కల కష్టంతో ఈ కుటుంబాన్ని నడుపుతున్నా. ఇంత వయసుకు వచ్చిన కొడుకు ఉన్నా ఈ వయసులో నాకు ఈ కష్టాలు తప్పట్లేదు. ఎవరికైనా వయసుకు వచ్చిన కొడుకుంటే కాలు మీద కాలు వేసుకుని దర్జాగా బతుకుతారు. మరి నేను ముసలితనం వచ్చినా కాలు అరిగేలా కష్టపడి నిన్ను పోషిస్తున్నా. అయినా నా దాకా ఎందుకురా? ఊరిలో ఒక్కరైనా నీకు స్నేహితులు ఉన్నారా? ఉండరు. ఎందుకంటే నీతో తిరిగితే వాళ్ళెక్కడ నీలా తయారవుతారో అని వాళ్ళ అమ్మా నాన్న నీతో స్నేహం చేయనివ్వరు. వయసుకు వస్తే సరిపోదురా, దానికి తగ్గట్టు కష్టపడాలి. అది నీకు ఎలాగో చేత కాదు, అందుకే నోరు పారేసుకుంటున్నావు
అంటూ చాలా బాధగా తన కొడుకుని తిడతాడు మల్లన్న.
ఇంటిలో ఎప్పుడు ప్రశాంతంగా ఉండనివ్వరు. ఛీ!
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీరేశం.
ఏమయ్యా, వాడు కోపంగా వెళ్ళిపోతున్నాడు, ఏమవుతుందో ఏమో. ఎందుకయ్యా వాడిని తిడతావు? వాడి మనసు ఎంత బాధపడిందో ఏంటో.
వెళ్ళని కస్తూరి, ఏం కాదులే, కాసేపటికే ఇంటికి వచ్చేస్తాడు. వాడిని ఎంత అల్లారు ముద్దుగా పెంచాం. నాకు భారమైనా వాడిని చదివించాను. వాడికి చదువు ఎలాగో వంట పట్టలేదు. ఇంత వయసు వచ్చినా బాధ్యత రావడం లేదు. నేను ఉన్నంత వరకు వాడిని పోషించగలను. తర్వాత పోనీలే తెలుసుకుంటాడని కూర్చుంటే రోజు రోజుకి ఎందుకు పనికిరాని వాళ్ళ తయారవుతున్నాడు. రేపు ఒక అమ్మాయిని వీడికి పెళ్లి చేస్తే ఆ పిల్లని పోషించాలిగా. ఇలా అయినా తెలుసుకొని కస్తూరి.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు మల్లన్న. అటు వీరేశం వాళ్ళ నాన్న అన్న మాటలకు చెరువు గట్టు మీద కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ని ఆల్లో పెట్టించుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీ దాకా వస్తాయి.